Hi friends, బాగున్నారండి? శ్రీస్ డైరీని వీక్షిస్తున్న మీ అందరికీ నా నమస్కారాలండి. ఈరోజు కొల్లూరు వెళ్తున్నామండి శ్రీ మూకాంబికాదేవి దర్శనం కోసం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. కొల్లూరు క్షేత్రం చాలా శక్తివంతమైన క్షేత్రం. ఈ క్షేత్రం సౌత్ ఇండియాలోని కర్ణాటక స్టేట్లో బిగినింగ్ ఆఫ్ the western ఘాట్స్లోని కొల్లూరులో ఉంది. చాలా పవర్ఫుల్ క్షేత్రం అని చెప్తుంటారు. నార్త్ ఇండియాలో ఉన్న బద్రీనాథ్ మరియు కేదార్నాథ్ క్షేత్రాలకు సమానమైన క్షేత్రం అట ఇది. ప్రస్తుతం కొల్లూరుకు వచ్చాము. ఇప్పుడు ఎంతో అందమైన మల్లెలు, చామంతులు ఉన్నాయి ఇక్కడ. అమ్మవారికి ఇష్టమైన తామర పువ్వులు కూడా ఉన్నాయి ఇక్కడ. అమ్మవారి కోసం చీర, పువ్వుల సెట్ కొనుక్కుని దర్శనానికి వెళ్తున్నాం. నేను, మా డాటర్, మా డాటర్ ఫ్రెండు మరియు ఫ్రెండ్ ఫ్యామిలీ. మనం ముందుగా బలమూరి గణపతిని దర్శించుకుందాం రండి. మందిరం ఎంట్రన్స్లోనే హోమగుండం ఉంది. గణపతికి ముందు భాగంలో గణేష్ని గన్నేరు పువ్వులు, చేమంతులు, గరికతో చాలా చక్కగా అలంకరించున్నారు. గణేష్ని దర్శనం తర్వాత అమ్మవారి ఆలయ ప్రాంగణంలోకి వెళ్దాం. ఆ ప్రాంగణంలో వీరభద్రస్వామి, సుబ్రహ్మణ్య స్వామి, సరస్వతీదేవి, పంచముఖి గణేష, చంద్రమౌళీశ్వర, శివ, ఆంజనేయ మరియు విష్ణు వీరి ఉపాలయాలు ఉన్నాయి. వీరందరినీ దర్శించుకోవాలి మనం. తర్వాత మెయిన్ ఎంట్రన్స్కి వెళ్ళేటప్పుడు గణపతిని దర్శించుకుని అతని బ్లెస్సింగ్స్ తీసుకొని ఆ తర్వాత శ్రీ మూకాంబికాదేవిని దర్శించుకోవాలి. దేవి ఈ క్షేత్రంలో ఎలా ఉంటారంటే పద్మాసనంలో కూర్చుని రెండు చేతులతో శంఖ చక్రాలను పట్టుకుని ఇంకొక రైట్ హ్యాండ్తో ఆశీర్వదిస్తూ లెఫ్ట్ హ్యాండ్తో వరాలను ప్రసాదిస్తూ ఉంటారు అమ్మవారు. అంతేకాకుండా ఇక్కడికి వచ్చిన భక్తులకు తన అందమైన కళ్ళతో ఎంతో ప్రేమను, దయను, అనురాగాలను కురిపిస్తుంది అమ్మవారు. ఆదిశంకరాచార్యులు కొల్లూరులో ఉన్న జ్యోతిర్లింగాన్ని దర్శించుకోవాలనుకుని ఈ పవిత్ర క్షేత్రానికి వచ్చారట. జ్యోతిర్లింగంను దర్శించుకున్న తర్వాత అక్కడే కూర్చుని ధ్యానం చేస్తున్నప్పుడు ధ్యానంలో అమ్మవారు ఆదిశక్తి అతనికి దర్శనమిచ్చి ఫిజికల్ ఫామ్లో దర్శనమిచ్చి తన విగ్రహాన్ని జ్యోతిర్లింగం పక్కన ప్రతిష్ఠించమని ఆర్డర్ చేసిందట. అలాగే తనకు డైలీ పూజ ఎలా చేయాలి, ఎలా ఉండాలి, ఎప్పుడెప్పుడు ఏం చేయాలని విధి విధానాలను కూడా తెలియచేసిందట. ప్రస్తుతం ఇప్పటికీ అదే పద్ధతిలో పూజా పద్ధతులను పాటిస్తున్నారు బ్రాహ్మణులు. శంకరాచార్యుల వారు స్వయంగా తనే అమ్మవారి విగ్రహం ఎలా ఉండాలో చెప్పి చేయించి ప్రతిష్ఠించారట.
జ్యోతిర్లింగం పక్కనే. ఎందరో రాజులు, భక్తులు అమ్మవారికి ఆభరణాలను ఇచ్చారు. కానీ world famous precious green stone Keladi king మాత్రమే అమ్మవారికి బహూకరించారట.
అమ్మవారి మందిరానికి కొంచెం ముందు భాగంలో కూటజాద్రి పర్వతం చాలా ఫేమస్. ఇక్కడ చాలామంది ట్రెక్కింగ్కు వెళ్తారు. వర్షాకాలమైనందువలన ఎవ్వరూ వెళ్ళడం లేదు. జనవరి నుంచి ఏప్రిల్ వరకు మాత్రమే ట్రెక్కింగ్ ఉంటుంది. త్రేతాయుగంలో ఆంజనేయ స్వామి హిమాలయం నుండి తెచ్చిన పర్వతము ఇది కూటజాద్రి. తను తెచ్చేటప్పుడు దారిలో సగం పర్వతం విరిగి పడిపోయిందట. ఆ ప్రదేశాన్ని అర్ధగిరి అంటారు. చిత్తూరు జిల్లాలో ఉంది. ఇంకొక అర్ధగిరిని కూటజాద్రి హిల్ అంటున్నారు. ఇక్కడ ఇప్పటికీ ఎన్నో ఔషధ మొక్కలతో నిండి ఉంటుంది పర్వతం. పర్వతం మీద నుండి వచ్చే గాలిలో చక్కటి పువ్వుల సువాసన నిండి ఉంటుందట. వెస్టర్న్ ఘాట్స్ ఇక్కడ నుండి బిగిన్ అవుతాయని చెప్తున్నారు. ప్రారంభంలో ఇక్కడ మహారణ్యపుర అనే పేరుతో పిలువబడేదట. తర్వాత కోలా మహర్షి వచ్చి శివుని కోసం దీర్ఘ తపస్సు చేసినందుకు కోలాపుర అనే పేరు వచ్చింది. అట్ ప్రెసెంట్ కొల్లూరు అంటున్నారు ఈ క్షేత్రాన్ని. ఈ పర్వతాన్ని నివాసంగా చేసుకుని కోలా మహర్షి శివుని గురించి చాలా కాలం దీర్ఘ తపస్సు చేసి శివుని నుండి వరం పొందాడట. కోలా మహర్షి ఆశ్రమంలో శివుడు స్వయంభూగా వెలసారట.
కొన్ని రోజుల తర్వాత కామాసురుడనే రాక్షసుడు మహాభైరవికి తపస్సు చేసి వరాలను పొందిన తర్వాత స్వర్గాన్ని గెలిచి సాధువులను, ప్రజలను, పిల్లలను హింసించసాగాడు. తనను ఎవ్వరూ చంపలేరని వర గర్వంతో దేవాలయాలను ధ్వంసం చేస్తూ తిరిగి తిరిగి కోలాపురకు వచ్చాడట. ఈ విషయం తెలుసుకున్న వెంటనే కోలా మహర్షి తన ఆశ్రమాన్ని వదిలిపెట్టి కూటజాద్రి పర్వతంలోని ఒక గుహలోకి వెళ్ళిపోయాడట. కామాసురుడి గురువు శుక్రాచార్యుడు. శుక్రాచార్యులు కామాసురుడితో చెప్పారట, తను ఈ విధంగా చేస్తే తనకు చావు దగ్గరగా వస్తుందని. ఇలా కాదు నువ్వు చేయాల్సింది, నువ్వు అమరత్వం కోసం తపస్సు చేయమని శుక్రాచార్యుల వారు చెప్పారట. శుక్రాచార్యుని సలహా మీద ఋష్యమూక పర్వతం మీదకు వెళ్ళి తన కోపంతోనే అగ్నిని సృష్టించి దాని మధ్యలో కూర్చొని కఠోర తపస్సు శివుని కోసం ప్రారంభించాడట, అమరత్వం కోసం. ఈ విషయం తెలుసుకున్న దేవతలందరూ వెంటనే ఆదిశక్తి దగ్గరికి వెళ్ళి, అమ్మా నువ్వు తప్ప మమ్మల్ని ఎవరూ రక్షించలేరు. ప్రస్తుతం కామాసురుడు అమరత్వం కోసం దీర్ఘ తపస్సు, కఠోర తపస్సు చేస్తున్నాడు శివుడి కోసం. శివుడు వెళ్ళి వరమిచ్చాడంటే ఇంకా మనకు కష్టమవుతుంది అని చెప్పాడట. శివుడు వెళ్ళి వరం ఇస్తే చాలా కష్టపడాల్సి ఉంటుందని మొరపెట్టుకున్నారట దేవతలందరూ అమ్మవారి దగ్గర. మొరపెట్టుకున్నారట దేవతలందరూ అమ్మవారి దగ్గర. ఈ సిచ్యువేషన్ ఎంత తీవ్రంగా ఉంటుందో తెలుసుకున్న ఆదిశక్తి వెంటనే వెళ్ళి కామాసురుడి నాలుక పైన వాగ్దేవిగా నిలబడుతుంది. అప్పుడే శివుడు ప్రత్యక్షమవుతాడు. ప్రత్యక్షమయ్యి, కామాసుర, నీ తపస్సుకు నేను మెచ్చాను, నీకే వరం కావాలో కోరుకోమంటాడు. కానీ నాలుక కదలట్లేదు కామాసురుడికి. కొంచెం సేపు వేచి చూచిన తర్వాత శివుడు వెళ్ళిపోతాడు. కామాసురుడికి అర్థమవుతుంది తన పరిస్థితికి కారణం దేవతలేనని. వెంటనే దేవతలపైకి యుద్ధానికి వెళ్తాడు. ఈ విషయం ఊహించిన దేవి సింహవాహిని అయి రెడీగా ఉంటుంది. కామాసురుడికి దేవికి ఇద్దరి మధ్య చాలా భయంకరమైన యుద్ధం జరుగుతుంది. చివరికి దేవి వాడి జుట్టు పట్టుకొని తలను నరికివేసింది. వాడి చివరి శ్వాస తీసుకునేటప్పుడు దేవి వాడి మూగతనాన్ని తీసివేసింది. వెంటనే వాడు దేవితో, అమ్మా నా తప్పులన్నీ క్షమించమ్మా, చివరిలో నేను మూగవాడిగా మారినందుకు నా పేరు మీద నీవు మూకాంబికగా ఈ ప్లేస్లో కొలువై ఉండాలని విన్నవించుకుంటున్నాను అన్నాడట. అమ్మవారి దర్శనం తర్వాత మనం దీపారాధన చేసుకోవచ్చు. పక్కనే ఆ సౌకర్యం ఉంది. ఉదయాన్నే 5-7 గంటల మధ్యలో వెళితే నిర్మాల్య దర్శనం చేసుకోవచ్చు. ఈ దర్శనం స్పెషల్ ఏంటంటే అమ్మవారి ముందు ఒక జ్యోతిర్లింగం ఉంటుంది. ఆ లింగం కొన్ని వేల సంవత్సరాల నుండి ఉందట.
ఆ శివలింగం పైన ఒక బంగారు లైన్ ఉంది. రైట్ సైడు స్మాల్ సైజుగా ఉంటుంది, left side big size. Right సైడులో బ్రహ్మ, విష్ణు, శివ ఉంటారు. లెఫ్ట్ సైడు మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతిగా సింబలైజ్ చేశారట. In between golden line Shiva, Shakti. ఈ దర్శనం ఏంటంటే ఉదయం 5 గంటలప్పుడు జ్యోతిర్లింగం పైన ముందు రోజున పువ్వులన్నీ తీసేసి అభిషేకం చేస్తారు జ్యోతిర్లింగానికి. తర్వాత పువ్వులతో కవర్ చేస్తారు. మళ్ళీ 7 గంటలకు తిరిగి అభిషేకం, అర్చన, దీపారాధన చేసి తర్వాత మళ్ళీ పువ్వులతో కవర్ చేస్తారు. ఈ క్షేత్రంలో మేజర్ ఫెస్టివల్ ఏంటంటే మూలా నక్షత్రం రోజున మహారథోత్సవం ఉంటుంది. అది అంతేకాకుండా జన్మాష్టమి రోజున కూడా జ్యోతిర్లింగాన్ని మొట్టమొదటిసారిగా చూశారని నమ్ముతారు. అప్పుడు అందుకోసం జన్మాష్టమి రోజున కూడా విశేషంగా పూజలుంటాయి. టెంపుల్ పక్కనే సౌపర్ణికా తీర్థం ఉంది. ఆ తీర్థంలో 64 వాటర్ ఫాల్స్ నుండి 64 మెడిసినల్ హెర్బ్స్ ఎసెన్స్ కలిగి ఉంటుంది ఆ వాటర్ ఫాల్స్. అందువలన ఆ సౌపర్ణికా తీర్థంలో స్నానం చేస్తే చర్మ రోగాలన్నీ పోతాయని భక్తులు విశ్వసిస్తారు. డైలీ లంచ్ టైంకు అన్నప్రసాదం ఉంటుంది భక్తులకు ఈ మందిరంలో. మనం ప్రస్తుతం జీవిస్తున్న లైఫ్ స్టైల్ చాలా కంఫర్ట్గా ఉంది. అదెలా అంటే కొన్ని గంటల్లో మనం ఒక సిటీ నుండి వేరొక సిటీకి వెళ్ళగలుగుతున్నాం విదిన్ సెకండ్స్లో. అలాగే మనం కమ్యూనికేట్ కూడా చేయగలుగుతున్నాం ప్రపంచం నలువైపులా. కానీ happiness and peace of mind తక్కువైపోయింది అట్ ప్రెసెంట్ లైఫ్లో. మనమందరము ఒక సూపర్ సోల్ నుండి వచ్చామని, ఒక పార్ట్లా విడిపోయి ఇక్కడికి వచ్చామని, తిరిగి మనం వెళ్ళాల్సింది ఆ ప్లేస్కి అని తెలుసుకోలేకపోతున్నాం. మన గురించి మనం తెలుసుకోవాలంటే ప్రతిరోజు ధ్యాన సాధన చెయ్యాలి, కొంచెం సేపైనా. సైన్స్ మనకు మెటీరియల్ హ్యాపీనెస్ని మరియు ఫిజికల్ కంఫర్ట్ని ఇస్తుంది. అయితే మన సోల్ సాటిస్ఫాక్షన్ ఏంటి, మన ఆత్మకు ఏం అవసరమని ఆలోచించం మనం. సూపర్ సోల్ మన చుట్టూ మరియు మనలోనే ఉంది. కానీ మనం మానవులం కాబట్టి అంత టైం ఇవ్వలేకపోతున్నాం, కాన్సన్ట్రేషన్ చేయలేకపోతున్నాం. అందుకోసమే పవిత్ర దేవాలయాలు వెలసాయి. కనీసం ఆ ప్లేస్కి వెళ్ళినప్పుడైనా అక్కడ కూర్చొని 5 నిమిషాలు లేక 10 నిమిషాలైనా మెడిటేషన్ చేసుకోవాలి, లేకపోతే ప్రేయర్ అయినా చేయాలి. డిస్క్రిప్షన్లో మీకు టెంపుల్ టైమింగ్స్ తెలియజేస్తాను. Bye friends, see you in the next video.